Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీ వచ్చేసి గోరు చిక్కుడుకాయ బంగాళదుంప మసాలా కర్రీ అండి. చాలా సూపర్ సూపర్ ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను సింపుల్గా కుక్కర్లో చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇది ప్లెయిన్ రైస్లోను చపాతీలోను చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. గోరు చిక్కుడుకాయలు ఇలా మీడియం సైజులో కట్ చేసుకుని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. 2 మీడియం సైజు బంగాళదుంపల్ని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పెషల్ మసాలా కోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని డ్రై రోస్ట్ చేసుకున్న 2-3 స్పూన్స్ పల్లీలు, 3-4 వెల్లుల్లిపాయ రేకలు, 1 స్పూను ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 2 స్పూన్స్ కారం, 1 స్పూను సాల్ట్, 1 స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్, కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుని క్లోజ్ చేసేసి పొడుం చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ కళాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని హీట్ అయిన తర్వాత 1 స్పూను జీలకర్రని యాడ్ చేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మీ స్పైసెస్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా వేగిపోయాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని, 1 స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న గోరు చిక్కుడుకాయల ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే బంగాళదుంపలను కూడా యాడ్ చేసుకుని కొద్దిగా పసుపు, 1 స్పూను సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద మగ్గ పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద మగ్గ పెట్టుకోవచ్చు. చూడండి, చక్కగా సాఫ్ట్ అయిపోయాయి బంగాళదుంపలు, గోరు చిక్కుడుకాయలు. మిక్సీ చేసుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకుని ఈ ముక్కలకి బాగా పట్టేలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసుకుని గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఈ ముక్కలు ములిగే వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకొని సాల్ట్ ఏమన్నా సరిపోతే చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రానివ్వాలి. చూడండి, 2 విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా తీసేసి కుక్కర్ మూతను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, చక్కగా ఆయిల్ అనేది పైకి తేలి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చక్కగా వచ్చిందండి. అంతేనండి, రెడీ అయిపోయింది గోరు చిక్కుడుకాయ బంగాళదుంప కర్రీ. చాలా చాలా బాగుంటుందండి.
తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching.